చైనాలో విజృంభించిన హెచ్ఎంపీవీ వైరస్ ప్రపంచ వ్యాప్తంగా విస్తరిస్తుంది. ఇప్పటికే పలు దేశాల్లో ఈ వైరస్ కేసులు నమోదయ్యాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో భారత్ లో కూడా హెచ్ఎంపీవీ వైరస్ కేసులు నమోదయ్యాయి. హెచ్ఎంపీవీ వైరస్ పుదుచ్చేరిలో ఓ కేసు నమోదైంది. అసలు ఈ హెచ్ఎంపీవీ వైరస్ ఎవరికి సోకుతుంది? ఎవరెవరికి రిస్క్ ఎక్కువగా ఉంటుంది? హెచ్ఎంపీవీ వైరస్ పుదుచ్చేరిలో ఓ కేసు నమోదైంది. దాంతో దేశంలో మొత్తం కేసుల సంఖ్య పదిహేడుకు చేరుకుంది. అసలు ఈ హెచ్ఎంపీవీ వైరస్ ఎవరికి సోకుతుంది, ఎవరెవరిని రిస్క్ ఎక్కువగా ఉంటుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హెచ్ఎంపీవీ అనేది సాధారణ జలుబు లేదా ఫ్లూ వంటి లక్షణాలను వ్యాప్తి చేస్తుంది. అన్ని వయసుల వారిని ప్రభావితం చేస్తుంది. ఎగువ, దిగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు కారణమవుతుంది. బ్రెనైటిన్ న్యూమోనియా కేసులకు కూడా దారితీస్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం హెచ్ఎంపీవీ సోకిన వ్యక్తులు సాధారణంగా దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, ముక్కు కారటం లేదా మూసుకుపోవడం, శరీర నొప్పులు, తలనొప్పి వంటి జలుబు లేదా ఫ్లూ వంటి లక్షణాలు కనిపిస్తాయి. హెచ్ఎంపీవీ వ్యాధి సోకిన వ్యక్తి దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు వంటి శ్వాసకోశ బిందువుల ద్వారా వ్యక్తి నుంచి వ్యక్తికి సులభంగా వ్యాప్తిస్తుంది. వైరస్తో కలుషితమైన ఉపరితలాన్ని తాకి ఆపై మీ నోరు, ముక్కు లేదా కళ్ళకు తాకడం ద్వారా కూడా మీరు వ్యాధి బారిన పడవచ్చు. హెచ్ఎంపీవీ లక్షణాలు: ముక్కు కారటం, దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, గురక, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. హెచ్ఎంపీవీ బారిన పడే రిస్క్ ఎవరికంటే ఎవరైనా హెచ్ఎంపీవీ బారిన పడవచ్చు. శిశువులు, చిన్నపిల్లలు, వృద్ధులు, బలహీనమైన రోగ నిరోధక వ్యవస్థ కలిగిన వ్యక్తులు లేదా అస్తమా, గుండె జబ్బులు లేదా ఊపిరితిత్తుల వ్యాధి వంటి దీర్ఘకాలిక ఆరోగ్య పరిస్థితులతో బాధపడుతున్న వ్యక్తులు ఎక్కువ ప్రమాదంలో ఉంటారని గమనించాలి. వైరస్ బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి.